What I'd like to say is చాలా చెప్పాలనుకున్నాను, బట్ మా కుర్రోళ్ళు ఉన్నారే, <laughs> sorry. Firstly, media, thank you so much. ఎందుకంటే ఫస్ట్ ఫీచర్ ఫిల్మ్ అని కూడా చూడకుండా చాలా పుష్ చేస్తున్నారు మీరు ఆడియన్స్లోకి. Thank you. And లాస్ట్లో క్లాప్స్ కొట్టుకుందాం. Sesh, thank you so much. అది చాలా ఎవరికి తెలియదు that you are not well, but still పిలిచిన వెంటనే you came here to support us. Thank you so much. And నేను ఏ ప్రాజెక్ట్ ఏం చేసినా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా వెనకాల నిలబడి ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చాడు. My biggest support of strength, my biggest pillar of strength, వర్ణన, thank you so much for being here. And నా ఒక్కదాని మంచే కాదు, ప్రపంచంలో అందరు మంచి కోరుకునే మా బావ, ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండడం మా కుర్రోళ్ళందరికీ సూపర్ పాజిటివ్ వైబ్ ఇస్తుంది. So thank you so much for coming. అంతే, thank you వీళ్ళకే చెప్పాలనుకున్నాను. మిగతా నా టీంకి thank you చెప్పి వాళ్ళని దూరం చేసుకోవాలనుకోవట్లేదు నేను. Firstly, <laughs> the most dedicated and sincere and hard working director Vamsi గారు, మీ పేరు చాలా గట్టిగా వినిపిస్తుంది ఇండస్ట్రీలో. Just wait for it. మీరు కష్టపడిన ఈ నాలుగేళ్ళు ఆగస్ట్ 9th ఆ కష్టం సఫలం అవుతుంది, నేను హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను. So just wait for it. And మా విజువల్స్ ఇంత బ్యూటిఫుల్ గా రావడానికి కారణం the one and only Raju Errol గారు. This is our third project together. Looking forward to working with many more projects with you. And ఇంత స్మూత్ గా మా ప్రొడక్షన్ అయ్యింది అంటే దానికి కారణం ఫణి గారు. Thank you so much for being associated, being so comforting. మా అందరు కుర్రాళ్ళకి మీరు ఎప్పుడు వచ్చినా మంచి ఎనర్జీ వచ్చేది, నాకు కూడా. So thank you so much. Looking forward to working with more projects with SRT Studios. And Pranay Neni, fantastic. మీరు సౌత్ ఇండియన్ కాకపోయినా మా జాతరని పక్క అమలాపురంలో ఉంటే ఆ కుర్రాడు ఎలా చేస్తాడో అలా చేసి చూపించారు. And I really have to talk about Vijay master. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి రాలేదు, but still Vijay master, wherever you are, you should know that we're indebted to you, the boys and me and the whole team. ఎందుకంటే మాకు ఒక ఫెంటాస్టిక్ సీక్వెన్స్ ఇచ్చారు ఫిలిం లో. Everyone will talk about it, I'm very sure of it. And మా టీమ్ లో మోస్ట్ ఎనర్జెటిక్ కుర్రోళ్ళ కనిపిస్తాడు, కానీ రేయనక పగలనక అసలు మేము ఏది అడిగితే అది ఎడిట్ చేసి పెట్టేసిన Anwar Ali. <laughs> We tortured you a lot. I'm sorry for that, but you gave us a great film by the end of the day. And ఒక మ్యూజిక్ ని సోల్ఫుల్ గా కాకుండా ఒక ఉద్యమం లాగా చేశాడు అనుదీప్ ఈ సినిమాకి. 12 పాటలు, ఎవరి మీద కక్ష ఎవరి మీద కోపమో తెలియదు కానీ you gave fantastic music, Anudeep. And Subhash and Kondal Rao are young and energetic dialogue writers. You guys have a long way to go. And I have to talk about, I can't end this speech without talking about my కుర్రోళ్ళు, రవి, రాంబాబు, కిషోర్, చిన్నోడు, పెద్దోడు, శివ, సుబ్బు, సూర్య, ఆత్రం, బ్రిటిష్. చెప్పనా? ఫైనల్ గా ఒక రోజు వచ్చింది, నేను అందరి పేర్లు విలియం నా హార్ట్ లో ఉన్నారు కాబట్టి లాస్ట్ చెప్తా. And my girls Tina, Teju, Radhya and Vishika, మీరు లేకపోతే నిజంగానే ఈ సినిమా లేదు. I could not have imagined anyone else. నిజంగానే నేను ఫస్ట్ అడిగాను, కొత్త వాళ్ళని కాదు తెలిసిన వాళ్ళని పెట్టుకుందామని. నేను అడిగిన వాళ్ళు నేను కూడా ఒకదాన్ని. But I'm glad that Vamsi proved me wrong, ఎందుకంటే the kind of performance that you guys gave, you guys ఒక ఇండస్ట్రీకి ఒక 15 మంది కొత్త యాక్టర్స్ ని, టాలెంటెడ్ యాక్టర్స్ ని ఇచ్చానన్న తృప్తి మీరు నాకు ఇచ్చారు కాబట్టి thank you so much. Sai Kumar గారు, మీరు సార్ పిల్లలు కలిసిపోయారు. You are our biggest star sir. అందరూ నేను షూటింగ్ ఎక్కువ రాలేకపోయాను మీరు ఉన్నప్పుడు, బట్ స్టిల్ వాళ్ళ నోటంతా నేను తెలుసుకున్నాను how much of a kid you have in you, that you played with them and you taught them and you gelled with them so well అని. And yeah, that's it. ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి, అది ఇంటెన్షనల్ గా కాదు. ఆగస్ట్ 9th committee కుర్రోళ్ళు వచ్చేస్తుంది, చూసేయండి, మీకు పిచ్చ పిచ్చగా నచ్చేస్తుంది. నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాను. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నా, నాకు సంబంధం లేదు.
యా, అంతే.
ఇంకోటి చాలా గట్టిగా ప్రిపేర్ అయినా అది చెప్పాలి. ఈ సంవత్సరం మా ఫ్యామిలీకి చాలా అద్భుతంగా ఉన్న ఇయర్. మా చరణ్ అన్న సినిమా ఆస్కర్స్కి వెళ్ళింది, మా పెద్దనాన్నకి పద్మ విభూషణ్ వచ్చింది, మా బాబాయ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అలాగే ఈ సంవత్సరం నేను కూడా నా ఫస్ట్ ఫీచర్ ఫిలిం లాంచ్ చేశాను. అదే ఊపుతో హిట్ చేసేయండి రా ప్లీజ్.